This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం హైదరాబాద్ మహానగరంలోని షేక్పేట్లోని నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాము. ప్రముఖ సామాజిక సేవకుడు, గొప్ప వ్యక్తి పుల్లారెడ్డి గారు వాళ్ళ కాలేజీలో ఆయన మెమోరియల్ హాల్ నిర్మించడం జరిగింది. ఆ మెమోరియల్ హాల్లో సజీవ విగ్రహాలను తయారు చేశారు. ప్రముఖ శిల్పి, ఆర్టిస్టు, కళాకారుడు, సజీవ విగ్రహాల రూపకర్త రాజేష్ గారు ఉన్నారు. పుల్లారెడ్డి గారి సజీవ విగ్రహాలు తయారు చేయడం, ఆ విగ్రహాలు ఈ కాలేజీలో పెట్టడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ప్రముఖ ఆర్టిస్టు, కళాకారుడు, సజీవ విగ్రహాల రూపశిల్పి రాజేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రాజేష్ అండి, ఆర్ట్ లింక్స్ అండి. ప్రత్యేకించండి పుల్లారెడ్డి గారి కోసం చెప్పడం అనేది ఎంత చెప్పినా తక్కువే అండి. ఎందుకంటే పుల్లారెడ్డి గారు ఆల్రెడీ ఆయన చేసిన సేవలు, సామాజిక సేవ, ఆయన వ్యాపారము, వ్యక్తిగతంగా ఆయన ఎంతోమందికి సుపరిచితుడు. అందులో ముఖ్యంగా నాకు ఆయన నా లైఫ్ జీవిత ఆదర్శ వ్యక్తి అండి. ఎందుకంటే ఆదర్శ వ్యక్తి అని ఎందుకంటున్నా అంటే ఆయన విగ్రహాలు చేయకముందే నాకు ఆయన పరిచయం అండి. ఆయన బ్రతుకుండగానే ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నేను చదువుకుంటున్న రోజుల్లో, ఫైన్ ఆర్ట్స్ చేస్తున్న రోజుల్లో ఆయన కోసం తెలుసుకొని నాకు ఫైన్ ఆర్ట్స్ చేసుకోవడానికి కోసమని నాకు ఆర్థికంగా మా తల్లిదండ్రుల నుంచి పెద్ద సపోర్ట్ ఏమో లేకుండే. సో నేను పుల్లారెడ్డిని ఆదర్శంగా తీసుకొని, ఏ రకంగా ఆదర్శంగా తీసుకున్నా అంటే ఆయన కూడా ఎన్నో బిజినెస్ చేస్తూ చివరికి ఈ స్వీట్ బిజినెస్లో 9వ బిజినెస్లో ఆయన సెటిల్ అయిపోయారు. ఒకప్పుడు ఆయన టీ బటర్ మిల్క్ తీసుకొని గల్లీ గల్లీ తిరిగి అమ్మి చివరికి స్వీట్ బిజినెస్లో స్థిరపడి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు. కొన్ని కోట్ల రూపాయలు సంపాదించడం కాకుండా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో ఆయన దాన ధర్మాలు, సామాజిక సేవకి ఆయన వెచ్చించడం నా నిజంగా నన్ను ఎంతో ఫేర్గా చేసింది. ఆయన నేను ఆదర్శంగా తీసుకొని నేను కూడా వ్యాపారం చేసుకుంటూ వారానికి ఒకసారి సండే సండే వస్తే నేను వ్యాపారం చేసుకుంటూ నేను ఫైనాన్స్ చేశాను. ఫైనాన్స్ చేసుకుంటూ కూడా సాయంత్రం పూట నేను ఒక యాడ్ ఏజెన్సీలలో పార్ట్ టైం ఉద్యోగం చేసేది. అలా మొట్టమొదటి వ్యక్తి నాకు లైఫ్లో ఇన్స్పైర్ అయిన వ్యక్తి పుల్లారెడ్డి గారే. ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఒక సందర్భంలో కూడా ఆయన నేను కలిశాను. ఒకసారి ఆయన పబ్లిక్ గార్డెన్లో వాకింగ్ చేయడానికి వస్తూ ఉండేవాడు రోజు ఉదయం. అక్కడ నేను ల్యాండ్స్కేప్ కూర్చొని చూసని పొద్దున్నే 6ంటికి వెళ్ళి అక్కడ కూర్చొని వేసేవాడిని. అలా వేస్తున్న సందర్భంలో చుట్టూగా చూసేవాళ్ళంతా గుమ్మిగూడేవాళ్ళు. ఆ గుమ్మిగూడే వ్యక్తులలో పుల్లారెడ్డి గారు కూడా ఒకరు అనమాట. ఆయన చూసి నేను పుల్లారెడ్డి గారు అని చెప్పేసి నేను గుర్తుపట్టి ఆయన కలవడం జరిగింది. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆయన ప్రత్యేకించి నేను ఆ రోజు ఆయన కలవడం మొట్టమొదటిసారిగా. అప్పటికే నేను ఆయన కోసం న్యూస్ పేపర్లలో, మ్యాగజైన్లలో తెలుసుకొని ఆయన కోసం నేను ఇప్పటికీ కలెక్షన్ చేసి పెట్టిన పేపర్లు ఇప్పటికీ ఉన్నాయి. గత 35 సంవత్సరాల క్రితం ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ విషయాన్ని ఆయన కూడా ఆ రోజు తెలియజేశాను. సార్, నేను మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని నేను ఇలా ఫైన్ ఆర్ట్స్ చేసుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ వారానికి ఒకసారి సండే దొరికిన వారానికోలో ఒకరోజు శనివారం half day, Sunday full day అట్లా నేను పార్ట్ టైం వ్యాపారం చేసేవాడిని. ఆ వ్యాపారానికి ఇన్స్పిరేషన్ మీరే సార్ అంటే ఆయన విని ఆశ్చర్యపోయాడు. అదే రోజు ఆయన ఇంట్లో సాయంత్రం ఎంబీబీఎస్ స్టూడెంట్స్ వచ్చి ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు నన్ను కూడా రమ్మని ఆహ్వానించాడు. వెళ్ళినప్పుడు ఆ రోజు ఆయన ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి నేను ఉదయం చెప్పింది ఒక చెవిలో విని వినన్నట్టుగా విన్నాడు అనుకున్నాను నేను. ఆయన అద్భుతంగా విని వాళ్ళకందరూ కూడా నన్ను పరిచయం చేశాడు. అది నిజంగా మర్చిపోలేని సంఘటన. ఈ విషయాన్ని నేను ఎంతోమంది మా ఫ్యామిలీ మెంబర్స్, మా పిల్లలకి, మా భార్యకి, మా తల్లిదండ్రులకి, మా అక్కచెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ నేను తెలియజేయడం జరిగింది. అలా గొప్ప అనుభూతి, గొప్ప సంఘటన అది. అలా మా చెల్లె పెళ్ళికి వచ్చాడు, నా పెళ్ళికి వచ్చాడు పుల్లారెడ్డి గారు. వాళ్ళ ఇంటి దగ్గరలోనే పెళ్లి జరిగింది. మా మిస్సెస్ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. మా మిస్సెస్ ఆ రోజుల్లో ఉద్యోగం చేస్తుంటే ఏం చదువుకున్నావు అమ్మా అంటే డిగ్రీ చేశాను, డిగ్రీలో బీకామ్ చేశాను, ఉద్యోగం చేస్తానంటే ఉద్యోగం మానేసి ఒక స్కూల్ పెట్టి నడిపించు, నలుగురికి విద్యని అందించినట్టుంటుంది, వ్యాపారం చేసినట్టుంటుంది అని ఒక చక్కటి మెసేజ్ జీవిత భాగస్వామి అయిన మా భార్యకు కూడా అందించాడు సూర్యకళ గారికి. అలాంటి గొప్ప వ్యక్తి ఈ విగ్రహం చేసే అవకాశం నాకు దక్కడం అనేది ఒక రకంగా ఆనందంగా అనిపించింది, ఒక రకంగా బాధ కూడా పడ్డాను. గొప్ప వ్యక్తుల విగ్రహం నేను చేయాల్సి వస్తుందా అనేది కూడా బాధపడ్డాను. ఏదేమైనప్పటికీ ఆయన సజీవ విగ్రహాలు చేసే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాడు. కుటుంబ సభ్యులైన పెద్ద అబ్బాయి రాఘవరెడ్డి గారు, ఏకాంబరం గారు, తర్వాత పెద్ద అల్లుడు సుబ్బారెడ్డి గారు నన్ను సంప్రదించి విగ్రహాలు చేయమన్నప్పుడు విగ్రహానికి మేము ఆయన వాడిన బట్టలు, ఆయన కళ్ళజోళ్ళు, ఆయన చెప్పులు ఆయన విగ్రహాలకు వేయడం జరిగింది సజీవ విగ్రహానికి. అలా కర్నూలులో ఒక మెమోరియల్ హాల్ కట్టించారు, డెంటల్ కాలేజ్ కర్నూలులో. హైదరాబాద్లో నారాయణమ్మ కాలేజ్ అనేది గర్ల్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ మెమోరియల్ హాల్ కట్టడం జరిగింది. ఈ మెమోరియల్ హాల్ కూడా చాలా అద్భుతంగా రౌండ్గా కట్టించడం జరిగింది. దీనికి కూడా నేను ఐడియా ఇవ్వచ్చాను, ఇలా ఇలా కట్టిస్తే బాగుంటుంది, ఇలా విగ్రహాలు పెడితే బాగుంటుందని నేను ఇచ్చిన సూచన సలహా ప్రకారం వాళ్ళ పెద్ద అబ్బాయి ఈ రకంగా వాళ్ళ తల్లిదండ్రుల విగ్రహం పెట్టడం అనేది చాలా గొప్ప సంతోషకరమైన విషయం. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులు ఎంత ఆస్తి ఇచ్చినా కూడా ఎంత ఆస్తిని అనుభవిస్తున్నారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులకంటూ ఒక గుర్తింపుగా ఒక వాళ్ళ మెమోరియల్ హాల్ అంటూ ఎక్కడ ఎవరు నిర్మించకుండా వీళ్ళ అబ్బాయిలు నిర్మించి ఇతరులకి ఆదర్శంగా నిలబడ్డారు. అది చాలా గొప్ప విషయం. మొట్టమొదటిసారిగా పుల్లారెడ్డి గారు విగ్రహం చేసిన తర్వాత సంవత్సరంన్నర తర్వాత వాళ్ళ భార్య కూడా చనిపోయింది. మొట్టమొదటిసారి పుల్లారెడ్డి విగ్రహానికి ఆమె చేతుల మీద, గవర్నర్ చేతుల మీద ఇనాగ్రేషన్ జరిగింది. మళ్ళీ ఆవిడ విగ్రహానికి మాత్రం వేరే నాయకులు వచ్చి ఓపెన్ చేశారు, ఆయన పక్కనే పెట్టడం జరిగింది. ఆమె విగ్రహాన్ని కూడా నేనే తయారు చేసి ఆమె బతుకున్నప్పుడు ఆమె వాడిన బట్టలు, ఆమె కళ్ళజోళ్ళు, ఆమె వాడిన నగలు, గాజులు, ఆమె చెప్పులు ఆ విగ్రహాలకు వేయడం జరిగింది. ఇది చాలా సజీవంగా ఉంటుంది. ఆ పేపర్లో ఎలా వచ్చిందంటే పుల్లారెడ్డి మళ్ళీ పుట్టారు అని వచ్చింది. కర్నూలులో ఈ విగ్రహాలని ప్రారంభోత్సవం చేసింది ప్రవీణ్ బాయ్ తొగాడియా, విశ్వ హిందూ పరిషత్ ఇంటర్నేషనల్ చైర్మన్ ఆయన చేతుల మీద జరిగింది. హైదరాబాద్లో గవర్నర్ ఎన్డి తివారీ చేతుల మీద జరిగింది. ఆ రోజుల్లో ఆయన నన్ను ప్రత్యేకించి అభినందించి సన్మానం చేయడం కూడా జరిగింది. నేను నిజంగా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. ఆయన సజీవ విగ్రహాలు నేను చేసే విగ్రహాలలో మొట్టమొదటి సజీవ విగ్రహం పుల్లారెడ్డి గారిదేనండి. ఆ విగ్రహం చూసిన తర్వాతనే సాయిబాబా భక్తులు సాయిబాబా విగ్రహం చేయడానికని మొట్టమొదటిసారిగా నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. హైకోర్టు జడ్జి మీనా కుమారి గారు. ఆయన విగ్రహంతో నాకు ఇంకో విగ్రహం రావడం అనేది, ఆ విగ్రహం ఈ విగ్రహానికి నాకు అటు షిర్డి సాయిబాబాకి విగ్రహాలకి, ఇటు పుల్లారెడ్డి విగ్రహాలకి నాకు రాష్ట్రం మొత్తమే కాకుండా దేశం మొత్తంలో మంచి పేరు రావడం జరిగింది. ఇది చాలా మర్చిపోలేని సంఘటన, చాలా గొప్ప అనుభూతిని, అనుభవాన్ని ఇచ్చిందండి. ఈ విగ్రహాలు చూసి నాకు గతంలో ఎంతోమంది వాళ్ళ తల్లిదండ్రుల విగ్రహాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు పోయిన వాళ్ళ విగ్రహాలు చేయించడానికి వచ్చినప్పుడు నేను పుల్లారెడ్డి విగ్రహాలే ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఉంటాను. ఎంతోమంది ఇక్కడికి వచ్చి వాళ్ళ విగ్రహాలు కూడా స్వయంగా చూసి విగ్రహాలు ఆర్డర్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.